హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి ఫతేనగర్లో ఉండే కొమిరిశెట్టి చంద్రకళ గారు ముప్పై ఏడు రకాల సంక్రాంతి నోములు నోముకున్నారండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. చెట్ల నోములు, వాకిట్లో నోములు, ఇంట్లో నోములు అన్నీ కలిపి ముప్పై ఏడు రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు. ముందు వచ్చేసి ఇంట్లో నోములు చూద్దాము. అత్తింటి చీర పుట్టింటి సారె నోము, గురుగుల నోము, ఒడి బియ్యం నోము, పసుపు కుంకుమ నోము, నువ్వుల గౌరమ్మ నోము, నువ్వులుండల నోము అన్నీ కూడా నీట్గా అరేంజ్ చేసుకున్నారు చూడండి. పాల బింద పానకం బింద నోము, గంగమ్మ గౌరమ్మ నోము, పాల సముద్రం ఉప్పు సముద్రం నోము, హనుమాన్ చాలీసా నోము, హనుమాన్ సింధూరం నోము, తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము, గంధం గిన్నెల నోము, సోల గౌరమ్మ నోము, తుల్జాపూర్ పండరిపూర్ కొల్హాపూర్ నోము, రాతి మీద రత్నాల నోము, గంగా యమున సరస్వతి నోము, నవదుర్గల నోము, పూల బుట్టల నోము, ఫ్రయమ్స్ డబ్బాల నోము, అరిసెగుల్లల నోము, తిల్లక్షంతల నోము, కుచేలుని నోము, తులాభారం నోము, పూజా బుట్టల నోము, హోమగుండాల నోము, గడపవత ఖర్జూరాలు గడప ఇవతల పోకల నోము, మొలకల బుట్టల నోము. ఎంత బాగున్నాయి కదండి నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి కదా. అలాగే తను కడపవతల ఖర్జూరాలు కడపవతల పోకల నోము కూడా నోముకున్నారు. ఇవి రెండు కూడా మనము అక్క చెల్లెలకి, అమ్మకి లేదా ఆడపడుచుకి ఇవ్వచ్చు. అలాగే ఓడి బియ్యం నోము కూడా నోముకున్నారు. మల్లె చెట్టు కింద మౌడుల నోము నోముకున్నారండి. మల్లె చెట్టు కింద పదమూడు మురుకులు పెట్టుకొని, ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదమూడు పెట్టుకొని నోముకుంటారు. పసుపు కుంకుమ అక్షతలు వేసుకొని మంగళహారతి ఇచ్చారు. మల్లె చెట్టు కింద మౌడుల నోము. అలాగే వాకిట్లో వడ్ల నోము, వాకిట్లో వడియాల నోము సామూహికంగా నోముకున్నారు. ప్రతిదానికి సపరేట్గా గౌరమ్మని పెట్టుకోవాలండి అన్నిటికీ. అలాగే జామ తోట మామిడి తోట నోము కూడా నోముకున్నారు. జంటగా నోముకోవాలి ఈ నోముని. చెట్ల కింద బట్టలు పెట్టుకొని ప్యాంటు షర్ట్ పీసు చల్లా పెట్టుకోవాలి. అలాగే చీర బ్లౌజ్ పీసు రెండు కుడకల, రెండింటి మీద రెండు రెండు కుడకలు పెట్టుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి మన ఈ నోముని. నోముకున్న తర్వాత దంపతులకి ఈ నోము ఇవ్వాలండి. అమ్మా నాన్నకు కానీ, అక్క బావకు కానీ, చెల్లి మరిదికి కానీ అలా దంపతులకి ఈ నోము బట్టలు పెట్టి మనం ఈ నోము వాళ్ళకి ఇవ్వాలి. చూస్తున్నారు కదా, ఇవన్నీ పెద్ద నోములండి, చెట్ల నోములు. సంవత్సరానికి ఒకటి నోముకుంటే అన్నీ అయిపోతాయి. అలాగే గుడిలో వచ్చేసి గుడి నిండా ముత్యాలు, గుడిలో దీపాల నోము, దీపాలు వెలిగించుకొని మనం నోముకోవాలి. ఈ నోముని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. ధనియాలన్నీ కూడా మనం పదమూడు ప్యాకెట్ల కింద చేసుకొని సంక్రాంతి నోములో పాటు పంచుకోవాలి ఈ నోముని. హోమగుండాలు వెలిగించి నోముకోవాలండి. ఇలా వెలిగించి నోముకున్నారు హోమగుండాల నోము.
ఇవన్నీ నోములు అరేంజ్ చేసుకొని నోముకోవడమే పెద్ద పని అండి అసలు. నోముకున్న తర్వాత మళ్ళీ అన్నీ కూడా మనీ సర్దుకొని అందరికీ పంచుకోవాలి. అలాగే కనుమ రోజు తను వచ్చేసి ఓడి బియ్యము, శనగలు అందరికీ తాంబూలం ఇచ్చారు.
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గలమున మెరియగ, పీతాంబరముల శోభలు నిండగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలికి పాదముల మువ్వలు కలగ.
చూసారు కదా ఎన్ని రకాల సంక్రాంతి నోములు ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu ఎంత బాగా అరేంజ్ చేసుకున్నారు కదండి. సోలగౌరమ్మ నోము అన్నీ కూడా సూపర్గా అరేంజ్ చేసుకున్నారు. మీరు కూడా మీ సంక్రాంతి నోములన్నీ కూడా స్క్రీన్ పైన ఇస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.